ఎంఎస్ఎంఈలుగా తయారు చేయాలని. ఈరోజు నేను చూశాను, ఇరవై రెండు లక్షల మందిలో పదహైదు లక్షల మందికి, పదహైదు లక్షల ముప్పై వేలు ఆ ప్రాంతంలో ఫోన్స్ ఉన్నాయి. అందులో పద్నాలుగు లక్షల డెబ్బై వేల మందికి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. నేను ఆలోచించేది, అందరికీ సా స్మార్ట్ ఫోన్ ఒకటి ఇచ్చి, రియల్ టైం ట్రైన్ చేసి, రియల్ టైం అప్డేట్ చేసి, ఆర్థిక వ్యవస్థకు సెల్ ఫోన్ ఎట్ట పనిచేస్తుందో నిరూపించాలని ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేస్తామని మరొక్కసారి ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వీళ్ళకందరికీ aqua based livelihoods, including seaweed cultivation, అదే మాదిరిగా సీ కార్బ్ క్రాబ్ ఫ్యాటనింగ్ ఇలాంటివన్నీ, ఇంకో పక్క బ్యాంబో మిషన్. ఈ ఏజెన్సీ ఏరియాలో బ్రహ్మాండంగా బ్యాంబో మిషన్ వల్ల చాలా వరకు ఆదాయం వస్తూ ఉంది. చాలా పెద్ద ఎత్తున పోయే అవకాశం ఉంది. Millet, bamboo and moringa missions, Lakhpati Didis, drone Didi, egg chart Didi, computer Didis, ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళని వర్టికల్స్ చేసే పోవాలని ఆలోచిస్తున్నాం. క్లస్టర్ క్లస్టర్ లెవెల్ యాక్టివిటీస్ కింద ఎక్కడికక్కడ గుంటూరులో pickle, Lepakshi Didi industrial park, aqua park at Prakasam, handloom clusters at Ponduru, Chirala, Yemmiganur, ఇలాంటివన్నీ పెట్టి ముందుకు పోవాలనుకుంటున్నాం. ఒక పక్క క్లస్టర్ అప్రోచ్, ఒక పక్క ప్రోడక్ట్ అప్రోచ్, ఇవన్నీ తీసుకొని లైవ్లీహుడ్లో మీరు చూస్తే లైవ్ స్టాక్ ఇప్పటికే దగ్గర దగ్గర ఆరు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు బారో చేస్తున్నారు. రెండోది ఫిషరీస్, అందులో కూడా యాభై నాలుగు వేలు ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు. హార్టికల్చర్ ఇరవై తొమ్మిది వేల డెబ్బై ఆరు రెండు వందల డెబ్బై ఏడు కోట్లు. అగ్రికల్చర్ పదిహేడు లక్షల ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది, పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు. సెరికల్చర్ రెండు వేల ఐదు వందల పదహారు కోట్లు, అమౌంట్ ముప్పై మూడు కోట్లు. అదే మాదిరిగా మ్యానుఫ్యాక్చరింగ్ నలభై ఒక్క వేల ఐదు వందల యాభై నాలుగు, అమౌంట్ నాలుగు వందల తొంభై నాలుగు. సర్వీసెస్ మూడు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, నాలుగు వేల నాలుగు కోట్లు. ట్రేడింగ్ మూడు వేల మూడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు బారో చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికే డబ్బులు కూడా శాంక్షన్ అయ్యి ఒక క్లియర్ టార్గెట్ పెట్టుకొని.